Nellore జిల్లా కొడవలూరు మండలం వెంకన్నపురం గ్రామంలో రాష్ట్ర పొల్యూషన్ బోర్డు చైర్మన్ కృష్ణయ్య ఆధ్వర్యంలో అన్ని శాఖల జిల్లా స్థాయి అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన జిల్లా కలెక్టర్కి రాష్ట్ర పొల్యూషన్ బోర్డు చైర్మన్ పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతించారు. గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కలెక్టర్ చే ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. వెంకన్నపురం గ్రామంలోని శిక్షణా కేంద్రంలో జరిగిన సభలో జిల్లా కలెక్టర్ పాల్గొని గ్రామంలోని ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రజల వద్ద నుంచి అర్జీలు స్వీకరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కొందరు వ్యక్తులు ఒక స్థాయికి చేరుకున్న తరువాత ఎక్కడో ఇతర దేశాల్లో స్థిరపడి తమ సొంత గ్రామాలను పట్టించుకోని నేటి పరిస్థితుల్లో ఐఏఎస్ అధికారిగా ఎన్నోసేవలు అందించి రిటైర్మెంట్ తర్వాత కూడా తాను పుట్టిన గ్రామానికి మంచి చేయాలన్న ఉద్దేశంతో నిత్యం గ్రామాభివృద్ధికి కృషి చేస్తున్న రాష్ట్ర పొల్యూషన్ బోర్డు చైర్మన్ కృష్ణయ్యకి ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో నెల్లూరు జిల్లాలో ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో DWAMA P D Gangabhavani, D R D A P D Nagaraju Kumari, deputy C E O Mohan Rao, agriculture J D Satyavani, A D Anitha, D E O Balaji, tahsildar Spoorthireddy, M P D O Subbarao, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
వెంకన్నపురం గ్రామంలో నాలుగు క్లస్టర్లు ఉన్నాయి సార్. నాలుగు క్లస్టర్లు గాను ఈ ఫిఫ్టీ ఫోర్ ఫ్యామిలీస్ని యాప్లో అందరికీ కూడా చేశాం సార్. యాప్లో వాళ్ళకి ఏం నీడ్స్ కావాలని ఐడెంటిఫై చేశాం సార్. ఎక్కువ మంది లోన్స్ అడుగుతున్నారు. రెండోది అగ్రికల్చర్ సపోర్ట్ చేయమని అడుగుతున్నారు సార్. అవన్నీ కూడా పీపుల్ సర్వే కంప్లీట్ చేశాం సార్.
ఆర్గనైజేషన్ చెక్కల్లో పదిహేను మందికి ఇల్లు కట్టి పెట్టాం సార్. ఎయిట్ మెంబర్స్ వచ్చి ఆల్రెడీ గతంలో మనం ఇల్లు ఇచ్చిన కూడా వచ్చింది సార్. అది వాటి కూడా ఏంటంటే వంగిపోవడము, కొంచెం పడిపోయి రూఫులు ఇందిరమ్మ ఆవాసం ఫస్ట్ ఫేజ్లో ఇచ్చినాం సార్. అవి కూడా వాటిని తిరిగి మన సార్ వచ్చి ఒక రిపోర్ట్ రాసి పంపించండి, వాటిని కూడా ఏదైనా అవసరం ఉంటే ఇంక్లూడ్ చేస్తామని చెప్పారు సార్. గతంలో కూడా ఇక్కడ అగ్రికల్చర్ మెడికల్ కూడా సార్ ఆధ్వర్యంలో పెట్టినప్పుడు
గంగా భవానీ గారికి, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ సత్యవేణి గారికి, డిస్ట్రిక్ట్ ఎలిమినేషన్ ఆఫీసర్ బాలాజీ గారికి, పీటీ డిఆర్డిఏ మేడంకి, సిఓ గారికి, డిపిఓ గారికి, సిపిఓ గారికి, పీడిఓ గారికి, సభకు హౌసింగ్ రావడం లేదు. సో డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్ వాళ్ళు ఇట్లాంటి సమగ్ర అభివృద్ధి కోసం ఇట్లాంటి కలిసి ఒక సమావేశం పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. సో గౌరవనీయులు కృష్ణయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అక్కడే ఉండాలి, అక్కడే ఉన్న ప్రజల కోసం ఏదో చేయాలి, ఆ భావన ఉంది. So hats off to you sir.
సో సార్ చాలా ఎఫర్ట్ పెడుతున్నారు. నాతో ఎప్పుడు ఫోన్ చేసినప్పుడు పర్సనల్ వర్క్ ఏమి అడుగు, నా గ్రామం కోసం ఇదే చేయండి, నా గ్రామం కోసం అదే చేయండి. బయట కూడా వెళ్ళినప్పుడు సార్కి సార్ చాలా పెద్ద పోస్ట్ లో ఉన్నారు, చైర్మన్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అంటే ఆల్మోస్ట్ ఒక మినిస్టర్ లెవెల్ పోస్ట్ ఉంది. అక్కడే కూడా ఎవరైనా వచ్చిన వాళ్ళప్పుడు నా గ్రామం కోసం ఇదే చేయండి, నా గ్రామం మీకు సిఎస్ఆర్ ఇచ్చేసేయండి అలా మాట్లాడుతున్నారు. సార్ చాలా మంచి వర్క్ చేస్తున్నారు సార్. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు మీకు చెప్పాలంటే సార్ ఆల్రెడీ మీకు చెప్పారు, స్కిల్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది మదర్స్ ఇక్కడ ఉన్నారమ్మా. ఇప్పుడు నెల్లూరు జిల్లా చూస్తే అమ్మా ఇది ఒక రాబోయే రోజుల్లో ఇండస్ట్రియల్ హబ్ గా అయిపోతుంది. గతంలో మీరు చూసి ఉంటారు నెల్లూరుకి సౌత్ కి ఇండస్ట్రీస్ వచ్చినాయి, మనుబోలు కానీ, నాయుడుపేట కానీ, శ్రీ సిటీ కానీ. కానీ ఇప్పుడు నార్త్ లో చాలా ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు మీకు ఆల్రెడీ తెలుసు అమ్మా, రామాయపట్నం పోర్ట్ వస్తుంది, రామాయపట్నం పోర్ట్ పక్కనే బీపీసీఎల్ పోర్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు రాబోయే రోజుల్లో దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా శాంక్షన్ అయిపోతుంది. ఇప్పుడు ఈ చాలా రోజు దీర్ఘకాలం నుంచి ఉన్న సమస్య ఇఫ్కో కిసాన్ యాక్సిడెంట్ కూడా ఒక సమాధానంకి వచ్చేసింది. జనవరి నుంచి అక్కడే కూడా ఉద్యోగాలు వస్తాయి. దీని పక్కనే మాకు ఏపీఐఐసీ పార్ట్స్ ఉన్నాయి, అక్కడే కూడా జాబ్స్ వస్తాయి. వాళ్ళతో నేను కలెక్టర్ గా వాళ్ళతో వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తున్నాను. కానీ రిటర్న్ లో ఒకటి ఒకటి అడుగుతున్నాను, నా లోకల్లో ఉన్న వాళ్ళకి మీరు జాబ్ ఇవ్వాలి. దీని మీద వాళ్ళతో గట్టిగా మేము మాట్లాడుతున్నాము, చేయగలుగుతాము. కానీ మీ సైడ్ నుంచి నాకు ఏం కావాలంటే వాళ్ళు జాబ్ ఇస్తారు, కానీ మీరు కష్టపడి పని చేయాలి, మీకు శిక్షణ ఇంపార్టెంట్. సో ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళకి ఎక్కువ ఏం అవసరం లేదు. మీ పిల్లలు ఉన్నారు, క్లాస్ ఎయిత్ లో ఉన్నారు, నైన్త్ లో ఉన్నారు, వాళ్ళకి కొంచెం స్కిల్స్ నేర్పించాలి. కొంత ఇక్కడే వచ్చిన జాబ్స్ మోస్ట్లీ ఇంజనీరింగ్ జాబ్స్ ఉంటాయి. సో ఇంజనీరింగ్ సంబంధించిన మీ హస్బెండ్ కూడా కొంత ఐడియా ఉంటుంది, వాళ్ళతో మాట్లాడి కొంత వెల్డింగ్ సంబంధించిన, ఫిట్టర్ సంబంధించిన ఇట్లాంటి మెకానికల్ జాబ్స్ కొంచెం, ఇది ఎక్కువ కాదు, త్రీ మంత్స్ లో సిక్స్ మంత్స్ లో ఆ ట్రైనింగ్ అయిపోతుంది, మీరు ఎక్స్పర్ట్ అయిపోతారు. అప్పుడు మీకు మీ గ్రామంలోనే జాబ్ వచ్చినట్టుగా అయిపోతుంది. ఎందుకంటే కానీ స్కిల్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దయచేసి ఇట్లాంటి ఈ ఫెసిలిటీ కూడా చాలా కరెక్ట్ టైంలో ఉంది. యాక్చువల్ నేను గవర్నమెంట్ తరఫున ఇట్లాంటి ఫెసిలిటీస్ ఇంకా పెట్టాలి అనుకుంటున్నాను, కానీ ఇక్కడ వచ్చి చూసి ఇది ఒక మోడల్ ఫెసిలిటీ లాంటివి ఉంది. ఇక్కడ ఏమైనా చేసుకోవచ్చు అని మంచి ఆడిటోరియం హాల్స్ ఉన్నాయి, స్వింగ్ మషిన్స్ ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నుంచి నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీ ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాలలో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.